నమస్కారం, the true journalism నిజానికి స్వాగతం. కూటమి అభ్యర్థి గణబాబు బెదిరింపులకు ఎవరో భయపడవద్దని, అందరికీ వైసీపీ అండగా ఉంటుందని విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ భరోసా ఇచ్చారు. వ్యాపార సంస్థలు, వ్యాపారస్తులు, ఉద్యోగులు ఆర్పీలను లొంగదీసుకునేందుకు బెదిరింపులకు పాల్పడుతున్నట్లు పలు పత్రికల్లో చదివానని అన్నారు. ఓటమి భయంతోనే ఇలాంటి అరాచక రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బెదిరింపులకు బెదరవద్దని, తాము అండగా ఉంటామని తెలిపారు. తొంభై ఒకటవ వార్డు రామకృష్ణనగర్, లక్ష్మీనగర్ ప్రాంతాల్లో జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహారా భాస్కర్రావు, వార్డు కార్పొరేటర్ కుంచే జ్యోత్స్న, వార్డు అధ్యక్షులు గునిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆయన ఇంటింట ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ పార్టీకి మద్దతు తెలిపినందుకు వర్తక సంఘం సభ్యులు, వ్యాపారస్తులను, ఉద్యోగస్తుల్ని, కాంట్రాక్టర్లని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు బెదిరించడం దారుణమని, అప్రజాస్వామికమని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. రెండు వందల అరవై ఐదు కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. అలాగే బడుగు ఆర్థికంగా ఆదుకునే కార్యక్రమాలు చేసినట్లు వివరించారు. వైసీపీకి ప్రజా మద్దతు మెండుగా ఉందని, పశ్చిమలో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు.
మా పిల్లలందరూ మీకే రుణ, జగనన్నకే రుణపడి ఉన్నాం మేము. అతని వల్ల ఇలా ఉన్నాం మేము. మాకు డబ్బులు అంటే దేవుడి గుళ్ళు అంటే మాకు తెలిసేది కాదు. అతను రెండు సార్లు వేస్తే ఆ రెండు సార్లు ఆ డబ్బులు పట్టుకుని నేను యాత్రలకు వెళ్ళాను బాబు. నేను చూడలేని యాత్రలు చూశాను, అతని వల్ల చూశాను. ఎవరైనా యాత్రకి వెళ్ళొస్తే అమ్మ గొప్ప అయిపోద్ది వాళ్ళ యాత్రకి వెళ్ళి వచ్చేది ఎలాగని.
ఏమేమి వచ్చాయమ్మా నీకు?
నాకు అమ్మవారి డబ్బులు వచ్చాయి, ఈ డబ్బులు బాబు పద్దెనిమిది వేలు ఇచ్చాడు.
చేయూత వచ్చింది.
పింఛనే ఇస్తున్నారు. మరి మా మనవళ్ళకి అమ్మవారి డబ్బులు వస్తున్నాయి.
అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి.
ఈ రోజు ఇలాగ ఉన్నామంటే అతని వల్లే. డబ్బులు అంటే మాకు తెలీదు.
చూడండి.